అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. So ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రతి జాబ్ అప్డేట్ అనేది మన ఛానల్లో వస్తుంది. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇందులో ప్రభుత్వ కళాశాలలోని అవుట్సోర్సింగ్ ఉద్యోగాల నియామకాల కోసము మనకు పత్రిక ప్రకటన రావడం జరిగింది. దాని గురించి మొత్తం కూడా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాము. మరి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు సో అప్లికేషన్ చేసుకోగలరు. సో ఇక్కడ వచ్చేసి Government of Telangana Department of Employment and Training job notification చెప్పేసి రావడం జరిగింది. దానిలో సో ఒక్కొక్క దానిలో కొన్నిట్లలో మనం నాలుగు రకాల జాబులు పడ్డాయి, కొన్ని ఆరు పోస్టులు ఉన్నాయి, కొన్నిట్లలో తొమ్మిది పోస్టులు ఉన్నాయి, కొన్నిట్లలో రెండు పోస్టులు ఉన్నాయి, మూడు పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి అర్హత చాలా చిన్న అర్హతనే ఉన్నది. ఏంటంటే వర్క్షాపు అటెండెంట్ సంబంధించిన పోస్టు, ఇవి ఎనిమిది పోస్టులు ఉన్నాయి. దీనిలో సివిల్ ఇంజనీరింగ్ సిఈ అంటాము బ్రాంచ్ ఇది. సో ఇక్కడ ముఖ్యంగా వీళ్ళు ఏం చేసి ఉండాలంటే civil or diploma civil engineering లేదా ఐటీఐలో వీళ్ళు సర్టిఫికేట్ పొంది ఉండాలి. ఇక్కడ ఇచ్చినటువంటి దాని ప్రకారము ఐటీఐ సివిల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి, వారికి అవకాశం ఉంది. మొత్తము ఎనిమిది పోస్టులు ఉన్నాయి, సారీ ఎనిమిది పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ వర్క్షాప్ అటెండెంట్, ఇక్కడ ఎలక్ట్రికల్ అంటే ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అంటాం, ఈఈ అంటాం. డిప్లొమా ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ వాళ్ళు ఐటీఐ సర్టిఫికేట్ ఉన్న వారికి ఈ అవకాశం ఉంది. కాబట్టి తొమ్మిది పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఐటీఐ చేసిన వాళ్ళకైతే మంచి అవకాశం ఉన్నట్టుగా మనకు ఇక్కడ ఈ జాబ్ న్యూస్లో కనిపిస్తూ ఉంది. దానిలో భాగంగా ఈ చూసినట్లయితే వర్క్షాప్లో వర్క్షాప్ అటెండెంట్ తొమ్మిది పోస్టులు ఉన్నాయి. వర్క్షాపు అటెండెంట్ ఎలక్ట్రీషియన్ సపరేట్ ఉన్నాయి. ఇది డిప్లొమా ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళకు, ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళకు ఇది రెండు పోస్టుల అవకాశం ఉంది. వర్క్షాప్ అటెండెంట్ కంప్యూటర్ ఇంజనీరింగ్ ఉంది. డిప్లొమా కంప్యూటర్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకు, ఐటీఐలో ఇంజనీరింగ్ కంప్యూటర్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకు అవకాశం ఉంది. ఈ మూడు పోస్టులు ఉన్నాయి. పై ఉద్యోగాలన్నిటి కూడా అవుట్సోర్సింగ్ ద్వారా సిద్దిపేట జిల్లాలోని ప్రభుత్వ, ఇది ఎక్కడ అంటే సిద్దిపేట జిల్లాలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ హుస్నాబాద్ మరియు చేర్యాల చిన్నకోట నుండి ఉన్నట్టు ఇవి ఉన్నాయి. అంటే హుస్నాబాద్లో ఒక పాలిటెక్నిక్ కాలేజీ ఉంది, చేర్యాలలో ఉంది, చిన్నకోట ఉంది. కావున ఎవరైతే అర్హులైనటువంటి స్థానిక అభ్యర్థుల నుంచి ఈ అక్టోబర్ 11 నుంచి అక్టోబర్ 14 వరకు జిల్లా ఉపాధి కార్యాలయం ఐడిఓసి రూమ్ అంటే రూమ్ నెంబర్ సో F17 నందు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ జిల్లా కలెక్టర్ తరపునటువంటి జిల్లా ఉపాధి అధికారి సిద్దిపేట నుంచి వచ్చినటువంటి ప్రధాన సమాచారం ఇది. ఇది సో అధికారికంగా వచ్చినటువంటి నోటీస్ కాబట్టి ఎలాంటి ఫేక్ ఉండదు. ఇది ఐటీఐ చేసిన వాళ్ళకు, ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళకు మంచి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే IT electrician చేసిన వాళ్ళందరూ కూడా అంటే స్థానిక అభ్యర్థులకు అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో కూడా మీరు ప్రతిరోజు కూడా మన ఛానల్ చూడండి. అప్డేట్ జాబ్స్ సంబంధించిన ఛానల్ ఏమైనా జాబ్ సంబంధించిన సమాచారం వస్తే తప్పకుండా మీకు అందజేస్తాం. సో ఇది అవుట్సోర్సింగ్ ద్వారా సిద్దిపేట జిల్లాలోని పాలిటెక్నిక్ కాలేజీల హుస్నాబాద్, చేర్యాల, చిన్నకోట నందు వాటికి స్థానిక అభ్యర్థుల నుంచి తీసుకుంటున్నారు. అంటే సిద్దిపేట జిల్లాలో అవకాశం ఉంటుంది, లేకపోతే పక్క జిల్లాలో కూడా తీసుకుంటారు. అప్లై చేయండి, పక్క జిల్లాలో కూడా అప్లై చేసుకోవచ్చు. లేని ఎడల సిద్దిపేట జిల్లా వాళ్ళు లేకపోతే పక్క జిల్లాలో కూడా ఈ యొక్క ఉద్యోగాలు ఇస్తారు. కాబట్టి అవుట్సోర్సింగ్ మీద శాలరీ కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇవి ఐటీఐ ఎలక్ట్రీషియన్ అవి సంబంధించిన వాళ్ళు తక్కువ ఉంటారు కాబట్టి సో క్వాలిఫికేషన్ వాళ్ళు అప్లై చేసుకోండి. మీకు అవసరం ఒకవేళ మీకు అవసరం లేకపోతే పక్కా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you to all.